ఈరోజు అనకాపల్లి పట్టణంలో రింగ్ రోడ్లోని జనసేన పార్టీ కార్యాలయంలో నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే దివ్యాంగులు పింఛను ఆరు వేల రూపాయలు చేస్తామని ప్రకటించిన సందర్భంగా దివ్యాంగులు నారా చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోదీ, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ, మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద్ సత్యనారాయణ, జిల్లా బీజేపీ అధ్యక్షుడు ద్వారంపూడి పరమేశ్వరరావు అభినందించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే దివ్యాంగులకు ఉచితంగా ట్రై సైకిళ్లను, ఎలక్ట్రిక్ స్కూటర్లను ఇస్తామని, సదరం క్యాంపులకు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
మీదే బాధ్యత. ఫస్ట్ ఇన్సూరెన్స్ మీదే సార్, ఫస్ట్ మీదే. అయిపోయింది ఆల్రెడీ. చంద్రబాబు గ్రీక్ వచ్చారు సార్. చంద్రబాబు ధన్యవాదాలు తెలుపుకోవడానికి వచ్చారు సార్. ఇరవై మంది ఇచ్చారు. అదేది చాలా తమ్ముడు. నువ్వు మీది నువ్వే చూసుకోవాలా? మీ ఊర్లో నువ్వే కాన్వెన్షన్ చేయాలా? అందరూ వస్తారు. ఏ ధర? రా ముందురా.
కాదండి.
నాన్ సెన్స్ ఇద్దరు ఫాలో చేస్తారు.
సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు.
సోషల్ మీడియా యాక్టివ్ సార్. నూట డెబ్బై మంది ర్యాలీ చేశారు సార్. ఏం పేరు నా పేరు?
నరేంద్ర మోడి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వం. మోడి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయకత్వం. మోడి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై కొణతాల, జై పీలా. నరేంద్ర మోడి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వం. నరేంద్ర మోడి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై కొణతాల, జై పీలా.
దానికి ముఖ్య కారణం నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న ఎంఆర్పిఎస్ అధ్యక్షులు ఆయన మన మందకృష్ణ మాదిగ గారు మా దివ్యాంగుల కోసం ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. ఆ పోరాటాల ప్రతిఫలంగా నిన్న నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి మా దివ్యాంగుల విభాగం తాలూకా కష్టాలు అన్ని ఇరవై నాలుగు పాయింట్లతో అతనికి మెమరాండం అందజేసి, అందులో ముఖ్యంగా ఆయన మా పెన్షన్లో రోజు కట్టడం చాలా కష్టమైన ఈ రోజు దివ్యాంగుల పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని నారా చంద్రబాబు నాయుడు గారు పెంచిన మూడు మూడు వేల రూపాయలని ఐదు వేలు ఉన్న పెన్షన్ని మూడు వేల వరకు చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అదే మూడు వేల రూపాయలని ఆరు వేలు అతను అధికారంలోకి రాగానే చేస్తామని మాకు మాట ఇచ్చిన మాట ఇచ్చిన ప్రకారం ఈవేళ అతనికి మా మేము కృతజ్ఞతా భావంగా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ పాలాభిషేకం చేస్తున్నాము.
అదే కుటుంబాలతో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇదే విధంగా మనకు ప్రేమానురాగాలు చూపించిన ప్రభుత్వం మనకు వద్దని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా మేము అందరికీ తెలియపరచుకుంటున్నాను. కూడా చాలా మందికి డోర్ టు డోర్ వెళ్ళి చెప్తున్నాను. అవి సెల్లో కూడా గ్రూపుల్లో మాకు పెడుతున్నాను. మీరు చూస్తూ ఉండుంటారు, బహుశా చూసే ఉండుంటారు. నేను కూడా చాలా మందికి తెలియపరుస్తున్నాను. ఆ పాంప్లెట్ కూడా ఏది భవిష్యత్తు గ్యారంటీ, బాబు ఇచ్చిన గ్యారంటీ అని చెప్పి మన అందరికీ ప్రతి ఆ పాంప్లెట్ కూడా ఇచ్చి ప్రతి ఒక్కరికి నేను తెలియపరుస్తున్నాను చెప్తున్నాను.
పాలన వద్దని, సైకిల్ పాలన ముద్దని, సైకో పాలన వద్దని, సైకిల్ పాలన ముద్దని.
కొంతల రామకృష్ణ గారికి, అలాగే ఈరోజు ఈ సమావేశం ముఖ్య అతిథులు చీఫ్ గెస్ట్లు ఎవరంటే దివ్యాంగులు. మా తమ్ముళ్ళకి అందరికీ, మా అన్నలకి అందరికీ, మా దివ్యాంగులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. వీళ్ళు వీళ్ళకున్న కమిట్మెంట్ దేవుడు దురదృష్టవశాత్తు దివ్యాంగుల్లో పెట్టారు తప్ప వీళ్ళకున్న తెలుగుదేశం పార్టీ మీద ఉన్న కమిట్మెంట్ ఏ ఒక్కరికి ఉండదు. అంత కమిట్మెంట్. ఆ రోజు చంద్రబాబుని అరెస్ట్ చేస్తే నగరం అంతా నూట డెబ్బై మంది ట్రై సైకిల్లోని ఆటోలని కాళ్ళు కిందని దేకురుకుంటూ అందరూ కూడా చంద్రబాబు నాయుడు సంఘీభావం తెలిపారంటే వీళ్ళు మానవత దృక్పథంలో ఈ రోజు రాష్ట్రం సర్వనాశనం చేశారని ఆ రోజు చంద్రబాబు సంఘీభావం తెలుపుతూ ఈ సైకిల్ గురించి కూడా అందరూ కూడా ఆవేదన వ్యక్తపరిచారు. ఆ రోజు నేను శాసనసభగా ఉండేటప్పుడు ఐదు వందలు ఉండేది పెన్షన్ ఎన్నికైనప్పటికీ, దాన్ని మూడు వేల రూపాయలు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కింది. అలాగే ఆ రోజు ఎన్టీఆర్ హాస్పిటల్లో ప్రతి మూడు నెలలకు కూడా మన అనకాపల్లి నియోజకవర్గం కాదు అన్ని ప్రాంతాలలో పిలిచి సదన క్యాంప్ పెట్టి అక్కడ ఆ రోజు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఆ రోజుల్లో నాతో పాటు పార్లమెంట్ సభ్యులుగా ఉన్న అవంతి శ్రీనివాస్ ఒకే పర్యం రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతోటి దివ్యాంగులందరూ కూడా ఈ పనిముట్లు కూడా ఇవ్వడం జరిగింది. ట్రై సైకిల్ కానీ వినికిడి మిషన్లు కానీ ఇవన్నీ కూడా ఆ రోజు చంద్రబాబు ఆదేశం మేరకు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు పరికరాలు ఇచ్చారు. అలాగే ముఖ్యంగా మోగవాళ్ళకి మోగవాళ్ళకి మాటలు వస్తాయి, అది చాలా మందికి తెలియదు. మా నియోజకవర్గంలో ఇరవై ముప్పై రెండు మందికి ఒక్కొక్కరికి ఏడేసి లక్షల కాడికి ఇప్పించారు. చంద్రబాబు తీసుకెళ్ళిపోయి వెంటనే చేయగోవిందో ట్రై చేయి వస్తే ఇద్దామని చెప్తే ఫస్ట్ ఒక అమ్మాయిని ఆపరేషన్ చేస్తే ఏడు లక్షలు ఇచ్చారు. ఆ ఏడు లక్షలతోటి సర్జరీ చేసిన తర్వాత ఈ రోజు ఆ మోగమ్మాయి చంద్రబాబు మీద కూడా పాట పడుతుంది. అమ్మాయి తర్వాత మొత్తం ముప్పై రెండు మందికి ఇచ్చారు. ముప్పై రెండు మందికి దాంట్లో ఇరవై తొమ్మిది మందికి మాటలు వస్తున్నాయి. దాంట్లో ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకుడిగా కొనసాగుతున్న మన మార్కెట్ కమిటీ చైర్మన్ కూతురు కూడా ఇచ్చారు. గొర్రెలవీధి సీను కూతురు కూడా ఇచ్చాం, ఏడు లక్షల రూపాయలు ఇచ్చాం. మేము పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు. అందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ లో ఫస్ట్ ప్రయారిటీ మూగవాళ్ళకి సర్జరీ చేస్తే మాటలు వస్తాయని ఆ రోజు మీ ట్రయల్ ప్రాజెక్ట్ కింద చేపట్టాం. అది సక్సెస్ అయింది. ముప్పై రెండు మందికి ఇస్తే ఇరవై తొమ్మిది మంది మాటలు వచ్చాయి. రేపు రాబోయే రోజుల్లో మళ్ళా చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారు, మరి కొణతాల రామకృష్ణ క్యాబినెట్ లో మంత్రి అవుతారు. దివ్యాంగులు కంపల్సరీ ప్రతి ఒక్కరికి బ్యాటరీ సైకిల్ ఇచ్చే బాధ్యత మీ అందరి తరఫున ఆల్రెడీ రామ్ కొణతాల రామకృష్ణ గారు కూడా చెప్పారు. డెఫినెట్లీ జరుగు తీరుతుంది. అలాగే మీ అందరికీ ప్రతి ఒక్కరికి గడిచిన పద్నాలుగు పంతొమ్మిది ఎలాగైతే చేసామో ప్రతి మూడు నెలలకు ఒకసారి సదరన్ క్యాంప్ అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ పెట్టో, రేపు రాబోయే రోజు కూడా అలాగే చేస్తాం. ఇప్పటి వరకు ఉన్న పర్సంటేజ్లు సరిదిద్దే బాధ్యత మేము తీసుకుంటాం. సార్, ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మన సీఎం రమేష్ గారిని చెప్పాలి సార్. ఇక్కడ రైల్వే సమస్య అంటే కోవిడ్ రాకమునుపు ఈ ఐడి కార్డు చూస్తే టికెట్ ఇచ్చేవారు సార్, ఇప్పుడు ఇవ్వట్లేదు సార్. కోవిడ్ వచ్చిన తర్వాత రైల్వేలో చాలా పెను మార్పులు చేశారు. అది కంపల్సరిగా మీరు మంత్రి అవుతారు కాబట్టి కంపల్సరిగా వీళ్ళకి అయితే విజయవాడలో రిజర్వేషన్ చేసుకోవాలి సార్, లేదా విజయవాడ పోస్టులో పంపించాలి సార్. గతంలో మన అనకాపల్లి రైల్వే స్టేషన్ లో చేసేవారు. ఆ ప్రక్రియ అవసరం ఇక్కడ కౌంటర్ పెట్టడం, లేకపోతే దాని మీద తగు చర్య తీసుకొని మీరు కంపల్సరీ రేపు రాబోయే రోజుల్లో మన నియోజకవర్గం కాదు రాష్ట్రంలో దివ్యాంగులు ఎవరు కూడా ఈ రైల్వే టికెట్ బెనిఫిట్ ఎవరు కూడా నష్టపోవడానికి వీలు లేదు. వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది పరిగణలో తీసుకొని మీరు అది సాల్వ్ చేయాలని మన నియోజకవర్గం కాదు రాష్ట్రం అంతటా ఈ సఫర్ అవుతున్నారు సార్ దివ్యాంగులు. దివ్యాంగులకి ట్రైన్లో కోచ్ అయితే ఉంటుంది, కానీ ప్రైజ్ రెడ్డి రిజర్వేషన్ పర్సన్స్ ఎవరు ఎక్కరు. ఇది రిజర్వేషన్ చేసుకోవాలంటే ఆ రిజర్వేషన్ గురించి విజయవాడ వెళ్ళాలి సార్. ఇది కేవలం కోవిడ్ నుంచి వచ్చింది సార్ ఈ ప్రాబ్లము. డెఫినెట్లీ మీరు ఇది సార్ట్ అవుట్ చేయాలా. మన సీఎం రమేష్ గారితో కూడా చర్చించి ఆయన పార్లమెంట్ సభ్యులుగా మన నియోజకవర్గం కాదు అంతే రాష్ట్రంలోనే దేశంలోనే ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి మీ అందరు కూడా ఒకసారి సీఎం రమేష్ గారు రామకృష్ణ గారు చెప్తారు. అది కూడా సాల్వ్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. డెఫినెట్లీ మీ అందరూ గమనించాలా, మీ అందరూ గమనించాలా. ఈ రోజు ఈ రోజు గతంలో ఎక్కడ లేని విధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా మూడు వేల నుంచి ఒకేసారి ఆరు వేల రూపాయలకి పెంచారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు. మీ పెన్షనే కాదు, రేపు రాబోయే రోజుల్లో రేపు రాబోయే రోజుల్లో రేపు రాబోయే రోజులు అన్నీ కూడా మీకు వచ్చే మీకు వచ్చే బెనిఫిట్స్ అన్ని కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. ఇవన్నీ కూడా రేపు రామకృష్ణ స్టేట్ గవర్నమెంట్ వరకు రామకృష్ణ గారు టేకప్ చేస్తారు. సెంట్రల్ వరకు, కేంద్ర ప్రభుత్వం వరకు సీఎం రమేష్ గారు కూడా ఫాలో చేసి చేయించే బాధ్యత రామకృష్ణ గారు మీరు తీసుకుంటారు. మీ అందరూ కూడా పేరు పేరున ఈ రోజు ఒక శుభ పరిణామం, తెలుగు నూతన తెలుగు సంవత్సరాన్ని మన ఉగాది పురస్కరించుకొని మీ అందరు కూడా ఓ హృదయంతో చంద్రబాబు గారు అంత మంచి అవకాశం ఇచ్చిన చంద్రబాబు గారికి, పవన్ గారికి, నరేంద్ర మోడీకి గట్టిగా చప్పట్ల ద్వారా మీ అందరూ కూడా ఆయనకి హర్ష వ్యక్తపరచాలని మీ అందరికీ మరొకసారి ఇంత అతి తక్కువ సమయంలో ఇచ్చేసిన అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్ష బాధ్యతలో పనిచేస్తున్నాను. ఈరోజు చాలా సుదినం. మరి ఈ రకంగా దివ్యాంగులందరినీ ఒక చోట చేర్చి నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ముగ్గురికి పాలాభిషేకం చేసేటువంటి కార్యక్రమం ఇది. ఉదయం అనుకొని ఇప్పుడు వెంట వెంటనే ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని కూడా ఇంతమంది దివ్యాంగులు వచ్చారు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే వరకు వీళ్ళందరినీ హ్యాండిక్యాప్డ్ పేరుతో పిలిచేవారు. ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ పేరుని తెలుగులో వారు భగవంతుని యొక్క బిడ్డలు కాబట్టి దివ్యాంగులుగా పిలవాలని మోడీ గారే ఆ పేరుతో పిలవడం మొదలుపెట్టారు. ఆ రకంగా మరి ఆయన దివ్యాంగులకి అత్యంత ప్రాముఖ్యతనిచ్చి అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక నిర్ణయం తీసుకుని మేనిఫెస్టోలో అభ్యర్థి శ్రీ కొణతాల రామకృష్ణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
దివ్యాంగ సోదరులందరికీ కూడా మొట్టమొదటిగా రేపు నుంచి మొదలయ్యే క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీ అందరి జీవితాల్లో వెలుగు నింపే విధంగా మనందరం కూడా కోరుకున్నటువంటి మంచి ప్రభుత్వం మనకు వస్తుంది. దానికి నాందిగానే నిన్న మన కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రకటన చేయడం నిజంగా ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. అతి తక్కువ టైంలో మీరు అందరూ కూడా వచ్చి సంఘీభావం ప్రకటించడమే కాకుండా వారి యందు పూర్తిగా అభిమానంతో గతంలో కూడా చాలా రకాలుగా దివ్యాంగులకు మేలు చేశారని చెప్పారు. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు త్వరలోనే ఈ ఎన్నికలు అయిపోయి కూర్చొని ఈ సమస్యలు పరిష్కారం కాని సమస్యలు కాదు, మీరు చిన్న చిన్న సమస్యలు ఇవన్నీ ఇవన్నీ తప్పనిసరిగా ఎంపీ గారితో అవ్వాల్సినవి రైల్వేకి సంబంధించి ఎంపీ గారితో మాట్లాడదాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి బస్ పాస్లు అవి అంటున్నారు, అవి రాష్ట్ర ప్రభుత్వం మన పరిధిలో ఉంటాయి కాబట్టి అవి కూడా పూర్తి చేసుకొని ఏవైతే సదరన్ క్యాంపులు ఉన్నాయో అది నిర్దిష్టంగా గతంలో ప్రతి ఆరు మాసాలకు ఒకసారి జరిగేది, ఇప్పుడు కూడా అదే విధంగా జరిగే విధంగా పెట్టుకొని వాళ్ళ నిబంధనలు కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సర్టిఫికేట్లు ఇవ్వకుండా ఆ శాతం ఎంత ఉండాలన్నది దానికి మార్గదర్శకాలు కూడా స్పష్టంగా పెడితే వాళ్ళకి ఇంకా అవకాశం లేకుండా, వారి ఇష్టం వచ్చినట్టు ఇచ్చే అవకాశం లేకుండా చేసే విధంగా ఫుల్ ప్రూఫ్గా ఒక ఒక మంచి విధానాన్ని ప్రవేశపెట్టే విధంగా చర్యలు తీసుకోమని ప్రభుత్వాన్ని కూడా కోరదామని తెలియపరుస్తూ, మీ అందరి జీవితాల్లో ఈ నూతన క్రోధినామ సంవత్సరం కొత్త వెలుగులు నింపాలని, మీ అందరూ పిల్ల పాపలతో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరూ.